నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏదో విధంగా అధికారంలోకి రావాలి, రెండో ఛాన్స్ కొట్టేయాలని అధికార వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. రాజకీయ వ్యూహాలతో పాటు అనేక కుట్రలకు వైసీపీ నేతలు పాల్పడుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎలాగైనా మెజార్టీ సీట్లలో గెలిపే లక్ష్యంగా ఆ పార్టీ నేతలు పావులు కదుపుతున్నారు. ఎంత ప్రయత్నిస్తున్నా, ఎన్ని వ్యూహాలు రచిస్తున్నా కూటమి బలం రోజురోజుకి పెరుగుతుండటంతో వైసీపీ నేతల్లో ఓటమి భయం పట్టుకుందనే చర్చ జోరుగా సాగుతుంది. కూటమి మేనిఫెస్టో ముందు వైసీపీ మేనిఫెస్టో వెలవెలబోతుంది. ఏ వర్గాన్ని విస్మరించకుండా అందరికీ న్యాయం చేసేలా మేనిఫెస్టో ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో వైసీపీ కంటే కూటమి నేతలు ప్రచారాల్లో ముందున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వైసీపీ వైఫల్యాలు ప్రజల్లోకి బలంగా వెళ్లడంతో పాటు ఇటీవల గులకరాయి ఘటన వైసీపీకి మైనస్గా మారిందనే చర్చ మొదలైంది. గులకరాయి దాడిని కుట్రగా ప్రచారం చేసి దానిని విపక్షాలపై నెట్టి సానుభూతితో ఓట్లు పొందాలనే ఆలోచనతోనే ఆ ఘటనకు వైసీపీనే ప్లాన్ చేసిందని జనం ఓ అంచనాకు వచ్చారు. TDP అధినేత chandrababu naidu తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా వివిధ ఎన్నికల ప్రచార సభల్లో జగన్ ప్రభుత్వం పైన ఘాటైన విమర్శలు చేస్తున్నారు. కూటమిలోని బీజేపీ నేతలు కూడా దూకుడుగా ముందుకెళ్తున్నారు. గోదావరి జిల్లాలే టార్గెట్గా పవన్ ప్రచారం సాగుతుంది. కూటమి అభ్యర్థుల్ని ప్రజలు గెలిపించాలని పిలుపునిచ్చారు. వైసీపీని తరిమి కొట్టాలని పిలుపునిస్తున్నారు. ఏపీలో జగన్ ప్రభుత్వం మళ్లీ రాదంటూ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ప్రకటనను కూడా కూటమి నేతలు ప్రస్తావిస్తున్నారు. ఇటు శ్రీకాకుళం నుంచి పరిశీలిస్తే శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు, సిదిరి అప్పలరాజు మంత్రులుగా ఉన్నారు. ధర్మాన ప్రసాదరావుకి సొంత పార్టీ నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆయా నియోజకవర్గాల్లో నేతలు వారి బంధువర్గం, అనుచరగణం చేసిన అవినీతి అక్రమాలు వెంటాడుతున్నాయి. పైగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ప్రజలను మెప్పించే పథకాలేవీ లేవు. కేవలం డబ్బులు పంచి చివరి మూడు నాలుగు రోజుల్లో కొనుగోళ్ల పర్వం సాగించి బయటపడాలని మంత్రులు వ్యూహరచనలు చేస్తున్నారు. ఈ ప్రజా వ్యతిరేక పవనాల్లో ఆ ప్రయత్నాలు ఫలించడం ప్రశ్నార్థకంగానే ఉంది. మంత్రులు ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ ఎదురీస్తున్నారు. మరో మంత్రి సిదిరి అప్పలరాజు హోరాహోరీగా పోరాడుతున్నారు. ఎక్కడి సమస్యలు అక్కడే ఉండిపోవడంతో ప్రచారానికి వెళ్లిన నేతలకు నిలదీతలు, అవమానాలు తప్పడం లేదు.
రెవెన్యూ శాఖ మంత్రిగా ధర్మాన ప్రసాదరావు ఎన్నికల బరిలో ఆపసోపాలు పడుతున్నారు. మంత్రి పదవి ఇవ్వలేదని రెండున్నరేళ్లు బయటకే రాలేదు. తన సోదరుడు ధర్మాన కృష్ణదాస్కి పదవి రావడంతో ఆయన అలిగారు. కరోనా సమయంలోనూ ప్రజల్ని పట్టించుకోలేదు. రెండో దఫా ఆమాత్య పదవి దక్కిన తర్వాత అడుగు బయట పెట్టారు. మంత్రి పదవి లేకపోతే ప్రజలకు కనిపించరా అని శ్రీకాకుళం ప్రజలు నిలదీస్తుండడంతో ఈ ఎన్నికల్లో ధర్మానకు ప్రతిబంధకంగా మారింది. భూముల ఆక్రమణ, రోడ్ల దుస్థితి ఆయనకు మైనస్గా మారాయి. ఇవన్నీ ఎన్నికల సమయంలో ప్రజల్లో చర్చనీయాంశం కావడంతో బయటకు వెళ్ళలేకపోతున్నారు. శ్రీకాకుళంలో ఆయన పైన యువకుడైన గొండు శంకర్ను బరిలో నిలిపారు. ఆయన రెండేళ్లుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ పేదల ఆకలి తీరుస్తున్నారు. ఆయన కుటుంబం రాజకీయాల్లో ఎప్పటినుంచో ఉంది. మాజీ ఎమ్మెల్యే గుండు లక్ష్మీదేవి కుటుంబంతో సన్నిహితంగా ఉండేవారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు, కోన రవికుమార్, గొండు శంకర్లు కలిసి నియోజకవర్గంలో పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపి ముందుకెళ్తున్నారు. జగన్ ప్రభుత్వం పైన వ్యతిరేకత, ధర్మాన పైన ఉన్న అసంతృప్తి ఫలితాన్ని కూటమి వైపు నిలబెడతాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరో మంత్రి సిదిరి అప్పలరాజు పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. ఆయన పైన తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అప్పలరాజు పలాస నుంచి పోటీ చేస్తుండగా ఆయన గౌతు శిరీషతో తలపడుతున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అధికార జలం ప్రదర్శిస్తూ ఉంటారని విమర్శలున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని అంటున్నారు. పలాసలో TDP అభ్యర్థి గౌతు శిరీష పార్టీ నాయకులందరినీ కలుపుకుని వెళ్లేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎన్నికల రంగంలో వారం రోజులుగా తన శైలి మార్చుకుని కేడర్ మద్దతు పెంచుకుని ప్రజా మద్దతు పొందేందుకు అడుగులు వేస్తున్నారు. జనసేనకు క్రిందటి ఎన్నికల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో ఓట్లు వచ్చాయి. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడటము శిరీష్కు కలిసొచ్చే అంశంగా చెప్తున్నారు. ఇక్కడ పోటీ రసవత్తరంగా ఉండబోతుంది. ఈసారి పలాసలో ఎగిరేది TDP జెండాయే అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.